క్రీస్తు శతకం రచయిత దైవ సేవకులు K.M. Isaac గారు. 15వ పద్యం. ఆనాటి జనులంత యొక్క భాషలో నుండ అతి పరాక్రముడైన నిమ్రోదుచే సీనారు మైదాన సేనతో కూర్చబడి బబులోనులో పెద్ద భవన శిఖరం కట్టుకొనియు పేరు ఘనతను పొందను బలమైన పనిలోన బడియుండిరి. గనుక నీ చిత్తంబు కానందు చేతనే ఆ పనిన్ ఆపేయ అరిగినావు. వివిధ భాషలు వారిలో పుట్టగానే చెదిరిపోయిరి అందరూ చెడుగు విడిచి, భాషలను బట్టి దేశాలు పాటియాయే. ఇది ఏ నీ ఘన కార్యంబు ముదము క్రీస్తు.